స్కందపురాణంలోని కాశీఖండంలో కాశీధామ ప్రదక్షిణాన్ని గురించిన నియమం రాసి ఉంది. దాన్ని పంచక్రోశ యాత్ర అంటే 5 కోసుల ప్రదక్షిణం అంటారు. సుమారు 50 నుంచి 60 మైళ్ళ దూరం ఉండే దారిలో కాళ్లకు చెప్పులు లేకుండా కాలినడకన వెళ్ళవలసి ఉంటుంది. ఇందుకు మామూలుగా 5 నుంచి 6 రోజులు పడుతుంది. అన్నపానాలకు కావలసిన సామానంతా తీసుకొని చాలామంది యాత్రికులు కలిసి జయ శివ శంభో అంటూ ప్రదక్షిణం చేస్తారు. ఈ ప్రదక్షిణం ప్రతి ఏటా జరుగుతూ ఉంటుంది. ఒకసారి యోగిరాజుల పరమభక్తుడైన వకీలు రామప్రసాద్ జయస్వాల్ పంచక్రోశ ప్రదక్షిణం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆయన ప్రతిరోజు కనీసం ఒక్కసారి గురుమహారాజులకు నమస్కారం చేయడానికి వస్తూ ఉండేవారు. ప్రదక్షిణం చేయడానికి వెళ్ళినట్లయితే 5-6 రోజులు గురుదర్శనం కాదు కదా, మరి ఎలాగా అని ఆలోచించడం మొదలుపెట్టారు. వెంటనే గురుమహారాజుల సన్నిధికి వచ్చి వారి అనుమతి ఆశీర్వాదము ప్రసాదించమని కోరుతూ రోజుకొకసారి చొప్పున గురుదేవులకు ప్రణామం చేసే తన దినచర్యకు భంగం కలగకుండా ఉండే విధంగా 24 గంటలలోగానే ప్రదక్షిణం పూర్తి కావాలన్న కోరిక వెల్లడించాడు. నిజానికి పంచక్రోశం అని దేన్నంటారు? ఈ విషయం జయస్వాల్ గారికి వివరించి చెబుతూ యోగిరాజులు శరీరమే పంచక్రోశాత్మకమైన కాశీ అన్నారు. పంచకోశాలతో కూడిన ఈ దేహం చుట్టూ ఓంకార క్రియ ద్వారా ప్రదక్షిణం చెయ్యడమే నిజానికి పంచక్రోశ ప్రదక్షిణం. ఈ ప్రదక్షిణం చేస్తే ప్రాణవాయువుకు సహస్రారంలో స్థితి ఏర్పడుతుంది. అదే వ్యోమతత్వం లేదా శివతత్వం. అప్పుడే నిజమైన కాశీకి అధిష్టాత అయిన దేవాది దేవుడు దర్శనం కలుగుతుంది. బయట చేసే పంచక్రోశ ప్రదక్షిణం బాహ్యమైన అనుష్ఠానం మాత్రమే. దాంట్లో ఆనందం కానీ దర్శనం కానీ కలగదు. యోగిరాజులు ఎప్పుడూ మత సంబంధమైన బాహ్యానుష్ఠానాల విషయంలో ఉపేక్ష వహించమని ఎవ్వరికీ సలహా ఇచ్చేవారు కారు. పైపెచ్చు వీటిని అనుష్ఠించడం చాలా మంచిదని, వీటి వల్ల మనస్సులో శుద్ధతాభావం కలుగుతుందని అనేవారు. అందువల్ల వారు ప్రదక్షిణం చేసి రావడానికి జయస్వాలుకు అనుమతి ఇస్తూ ఆశీర్వదించారు. గురు మహారాజుల ఆశీర్వాదం అందుకుని జయస్వాల్ మర్నాడు పొద్దున్నే ప్రదక్షిణానికి బయలుదేరాడు. 24 గంటల్లోపలే ప్రదక్షిణం పూర్తి చేసుకుని తిరిగి గురుదేవుల దర్శనానికి యథారీతిగా వచ్చాడు. సద్గురువుల ఆశీర్వాదం ఈ విధంగా భక్త జయస్వాల్ జీవితంలో సార్థకమైంది.